Hi hello welcome and welcome back to Priya vlogs. అందరూ అయితే ఎలా ఉన్నారండి? నేనైతే ఈ వీడియో అయితే మీకు చూడండి, ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అవుతున్నటువంటి భీమడోలు శ్రీ నాగేంద్ర స్వామి వారి పుట్ట గురించి అయితే ఈరోజు మీకు చెప్తున్నానండి. ఇది శ్రీ వల్లి దేవ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి పుట్టండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఒకసారి అయితే. ఇది మనకి తాడేపల్లిగూడెం టు ఏలూరు వెళ్ళేటువంటి హైవే రోడ్లో భీమడోలు దగ్గరలో అయితే ఉందండి. ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్ అయ్యారండి. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారండి, ఎవరో కట్టినటువంటి పుట్ట కూడా కాదండి ఇది. స్వామివారు స్వయంగా కొండ అనేటటువంటి ఆయన కలలో కనిపించండి స్వామివారు.
చెట్ల చాటున పొదల మధ్యలో అయితే ఉన్నానని చెప్పి కలలో అయితే కనిపించి చెప్పారంటండి. అప్పుడు ఆయన ఇక్కడికైతే వచ్చి అదంతా క్లీన్ చేసుకునేటప్పటికి స్వామివారి పుట్ట రూపంలో అయితే దర్శనమిచ్చారంటండి. అప్పటి నుంచి కూడా అదంతా క్లీన్ చేసుకుని అప్పటి నుంచి ప్రతి మంగళవారం కూడా స్వామివారిని అయితే ఆయన పూజించుకోవడం అయితే జరిగిందంటండి. అక్కడే అక్కడ ఉండేటటువంటి భక్తులు కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరగడం వల్ల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రతి మంగళవారం కూడా అభిషేకంలో అండ్ విశేషమైన అర్చనలు పూజలు అయితే నిర్వహిస్తున్నారంటండి. ఇక్కడ ఏంటంటే మెయిన్గా సంతానం లేనటువంటి వారికి సంతానం, ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నటువంటి వారికి ఆరోగ్యంగా, వివాహం కానటువంటి వారికి వివాహం కోసం అయితే ఇక్కడికైతే వెళ్ళండి. స్వామివారిని అయితే మనం పూజించుకుని అభిషేకములు అవి చేసుకునండి. ఆ ముడుపు అయితే ఉంటుందండి. అది ముడుపు అనేది కట్టుకుని స్వామివారికి మనం మన కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకుని మనం స్వామివారికి అయితే ముడుపు కట్టుకుంటే ఏంటండి అక్కడ ఏది జరు ఏది అనుకున్నా కూడా మనకైతే జరుగుతుందంటండి. సంతానం కావాలనేటటువంటి వారు ఎవరైతే ఉంటారండి వారు అక్కడికైతే వెళ్ళండి, స్వామివారిని అయితే దర్శనం చేసుకొని స్వామివారిని అయితే ప్రార్థించుకునండి. అక్కడైతే ఉయ్యాలనేది ఒకటి ఉంటుందండి. ఆ ఉయ్యాల్లో అయితే రెండు అరటిపళ్ళు అనేవి వేసి దాన్ని ఊపించండి. అందులోని అరటిపండ్లను ప్రసాదంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీకరిస్తే అంటండి వారికి సంతానం కలుగుతుందని అక్కడ ఉన్నటువంటి భక్తులు అయితే చాలామంది అయితే చెప్తున్నారండి. ఎందుకంటే అక్కడ అలా ఉయ్యాల్లో వేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వాళ్ళకి చాలామందికి అయితే సంతాన భాగ్యం అయితే కలిగిందంటండి. మీలో ఎవరికైనా అవసరం ఉంటే శ్రీ స్వామివారిని అయితే ఒకసారి ఒకసారి దర్శనం చేసుకుని స్వామివారికి ఇలా ఇక్కడ ముడుపు కట్టుకోవడం వల్ల అయితే కోరిక కోరుకున్నా కూడా తిరుగుతుందనే నమ్మకం అయితే ఇక్కడ ఉందండి.
ఏ
ఇక్కడ ఈ గుడి గురించి అయితే ఇక్కడ ఉండేటటువంటి వారి మాటల్లో అయితే ఒకసారి మనమైతే ఇందామండి. ఇక్కడ గుడి గుడికి నిర్వహిస్తున్నటువంటి వారి మాటల్లో ఒకసారి చూద్దాం.
శ్రీమాత్రే నమః. పుట్ట అయితే పూర్వం పుట్టండి. కానీ కొండా గారు అలాగే సుశీలమ్మ గారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ వాళ్ళ షాప్కి వెళ్తా పుట్ట దగ్గర దండం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. అలాగే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి స్వామివారు కల్లో కనిపించి ఎండకి ఎండడం వానకి తడవడం వలన ఒక షెడ్ వేపియమని వాళ్ళకి కల్లో చెప్తే సుశీల గారు అలాగే తట్టుకొట్ట కొండా గారు వచ్చి స్వామివారికి షెడ్డు నిర్వహించడం జరిగింది. అలాగే మంగళవారం మంగళవారం స్వామివారికి ఇక్కడ అన్న సంతర్పణ జరుగుద్ది. అనుకున్న కోరికలు జరుగుతూ ఉంటాయి. కావున సంతానం లేని వారికి సంతానం, అలాగే పెళ్లి కాని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే.
చూసారు కదండి, ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవే నెరవేరుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసమే మన ఛానల్ని like and comment and share చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఒకసారి. Thank you.